రూపు చూస్తుంటే బిడ్డో నా చిన్ననాటి జ్ఞాపకాలు గత్తరా పేగుల పోతున్నాయి బిడ్డ, నా గుండెలు ఊరుతున్నాయవ్వా. నా బిడ్డరమే బిడ్డో బిడ్డ రూపావతి గుణమెంత విర్రా, ఒక్కొక్క మాట మాటలు అడుగుతే బిడ్డో పేగులు పోతున్నాయి. నన్ను ఎవరు తిట్టాలేదో ఎవరు కొట్టాలేదవ్వా. మరి కన్న తల్లి అడిగినట్టు నా కట్టం అడుగుతాను బిడ్డ. నా కప్పుల బాధ కాదు, రుణాల బాధ కాదు, అత్తమామ పోరు పెట్టలే, భర్త బాధ పెట్టలే, నాకు ఏ బాధ లేదు బిడ్డ. ఓ బిడ్డ రూపవ్వా, మనిషి అన్నప్పుడు ఎల్లకాలం ఒక్క తీరు ఏనాటికి మానవుడు ఉండడే అవ్వా. నా కడుపులకి గుమ్మెడతా ఉన్నది నా బిడ్డ తోడి చెప్పుతే అన్నీ తెలిసిన నేను కన్న తల్లినే ఇంత బాధపడతల్లా. నా బిడ్డ పసి విల్ల కదిగా నా బిడ్డకి బాధలు చెప్పుతే నా బిడ్డ తట్టుకుంటది, నా బిడ్డ ఈ రందికి నా బిడ్డ ఎల్ల పోతుందా, నా కడుపుల బాధ బిడ్డకెట్ట చెప్పాలని ఇక గుమ్మాడేతా తల్లి కడుపులో దాచుకొని నా బిడ్డ రూపాతో నాకు ఏ బాధ లేదవ్వా. నాకు పొల్లడిసి బిడ్డో జ్వరమత్తే అవ్వా, నేను శాతగాకనే బిడ్డో మంచల్లా వన్నాను, నాకు ఏ బాధ లేదో. ఆ కన్న తల్లి బిడ్డకు సమాధానం చెప్పింది నీకు నా సుందరి. కన్న తల్లి బిడ్డ నీ చేత నాకు అన్నం తిన పెడతావా, నా కన్నం తిన బుద్ధి అయితే లేదు బిడ్డలో, నీ ఆకలి వల్ల కడుపు ఎవరు చూస్తారవ్వని బిడ్డ తెచ్చినన్నం సీతబట్టి ఆ తల్లి కూడా సుందరి ఆ అటవన పల్లె చెయ్యి పెట్టి ఇక తులా బుక్కాలేపో ఆ బిడ్డ అంగిల్లా బిడ్డ అన్నం తిను బిడ్డ రూపవ్వని ఇక బిడ్డ తెచ్చిన అన్నం ఆడవిల్లకు తల్లి అన్నం తినా పెడుతుంది, తినారాదే బిడ్డ నీ లాత పేగులు బిడ్డో లోతుకెంత పోతన్నయో, నీ లాత పేగులు ఎంత లోతు పోతనే బిడ్డ. నిన్న మొన్న శాతనైతే పడి పోయి వచ్చే వరకు వంట శాఖలు తయారు తీగరా బిడ్డ తిందురమ్మని మిమ్మల్ని కూతున్న పెట్టి అన్నం తిన పెట్టిన శాతగాలే లేవరే బిడ్డ, నీ కళ్ళ నువ్వే పోయి అన్నం వండుకొని వచ్చినవా, ఆకలింత అవుతుందో బిడ్డ అన్నం తినమని ఇక కడుపు నిండా తల్లి ఆ బిడ్డ కన్న వదినా పెట్టింది. ఆ తల్లి మనసులో ఏ రంది కలిగింది. తనకు తానే కుమిలిపోతంటే ఆ తల్లి అడమాత్రం కూడా సుందరికి ఏడు వేల యములు కళ్ళల్లా కనిపించి ఇక అప్పాస మెడవేసి పక్కలదాన్ని రా రా రాని ఎవరు గుందుతున్నారవ్వా. ఇక ఏడు వేల యములో అన్నల్ల తల్లికి ఇక కళ్ళవాడ అంటే రమ్మంట యములు బాధ పెడదంటే ఓ తల్లి గుండెలు గురు తల్లి ఓ బిడ్డో
అయ్యయ్యో,
ఇక నా తరువు దక్కదే బిడ్డ కన్నంత బలైతే అవ్వా. నా కన్నల్లగా యములు కనిపిస్తల్లు నన్ను యములు రమ్మని బాధ పెడతల్లి బిడ్డు. నా తోడ పుట్టినకి ఇప్పుడు ఒక్కక్క ఉందా, నా తోడ పుట్టిన ఒక్క చెల్లి ఉంది బిడ్డు. నా ప్రాణం పోతుంది రావే అక్కని విరుచుకొని నిన్ను నీ అన్నని తీసి నా అక్క చేతులు నా చెల్లి చేతులు పెట్టి నా పిల్లలు బయటపడి నా తలుపు దానిస్తురావా. నాకు తోడు పుట్టిన వాళ్ళు అక్క ఎల్లలు లేపాయే, అన్నదమ్ములు లేపాయే, నడగండాలా తల్లి అవ్వ బలగం లేదో బిడ్డ రూపాది నిన్ను ఎవరి చేతులు పెట్టో నా ప్రాణ విడివాలే. ఓ బిడ్డ నా కళ్ళల్లో ఎవరు కనిపిస్తలే రమ్మని బాధ పెడతల్లు. ఇక నా తనము దక్కది బిడ్డ.
నాదాత్రుడు శంకరాజా,
ఓ బిడ్డ నా రూపావతి ఇక నేను బతకలేని బిడ్డ.
నాదాత్రుడు శంకర
రమ్మంటే ఎవరు బాధ పెడతల్లు, రమ్మంటే ఎవరు నన్ను వడమాత్రం అనగా హింస పెడుతున్నారవ్వా.
గానాడు విల విలనల్లడదంటే కత్తిర మీద తులజంగరాజు తన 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 భవనాల వేడికచ్చినాడు.
అంతదు
భార్యను చూసినాడు అమలారా, భార్య మీద వరిగినాడు వరిగినాడు. ఇయా బామగుణ సుందరదేవి ఓ బామ, నీకు ఏమి రోగం వచ్చినదే ఓ బామ, నీ మనసులోన మాట కాదే ఓ బామ, నాతోడు చెప్పలేవా ఓ బామ, బామ రావే బామ, బామ గుణ సుందరి నీది ఏమి బాధ బామ, నీకు ఏమి రంది బామ, ఆ ఒక మాట బామ నాతోటి చెప్పు, నువ్వు బిడ్డలు బిడ్డాలని కొడుకులు కొడుకులని నువ్వు కొల్లారు బండ్లు బండ్లు కట్టి బామ
సుందరి ఏమి బామ ఏమి రంది బామ ఒక మాట బామ నాతోటి చెప్పు బిడ్డలు బిడ్డాలని కొడుకులు కొడుకులని కొల్ల రూపంలో బలటి బామ కోడి దేవతల
కోటి దేవతల పూజలల్లా చేస్తే ఒక కొడుకును కంటే ఒక బిడ్డను కంటే వాళ్ళ పెళ్లి చూసినావా, పేరంటం చూసినావా, నీ ప్రాణం వెళ్ళిపోతే ఆడవిల్లకు బామా ఇక అవ్వ ఉండావాలే, అవ్వ ఉన్నానాలే, ఇక బువ్వ అన్నారమ్మా.
పూజలల్లా చేస్తే ఒక కొడుకును అంటే ఒక బిడ్డను అంటే అలా పెళ్లి చూసినా పేరట చూసినా నీ ప్రాణం వెళ్ళిపోతే ఆడపిల్లకు బామ అవ ఉండావాలే అవ ఉన్నానాలే అన్నారమ్మ.
అవ్వ లేకపోతే బువ్వ కరువే బామా, పాలు ఉన్నానాళ్ళు ఇక పాశమన్నారు బామా, పాలు లేకపోతే ఇక పాశం కరువే బామా, బామ గుణ సుందరి ఇద్దరు పిల్లలను ఏ గతి బామా నువ్వు గతి ఎత్తవు బామా.
అవ లేకపోతే బువ్వ కరువే బామ పాలు ఉన్నానాళ్ళు పాశమన్నారు బామ పాలు లేకపోతే అది పశ కరువే బామ బామ కోన సుందరి ఇద్దరు పిల్లారా ఏ గతి బామ ఏ గతి ఎత్తు బామ.
అప్పుడు వరద ఒక్కొక్క మాట అంటే వరద ఒక్కొక్క చూసి నాదా నాదయ్య నా తనము దక్కని ఎవరు రమ్మని బాధ పెడతల్లు.
అరే రే
ఇద్దరు పిల్లల కనవంతే కనే సాదుకోని వంతు లేదు. నాదా ఇప్పటికి ఏడెంద పిల్లలు, నా పిల్లలు నాదని చేతులు విడతన్నా. మన కొడుకు పైలవు నాదో, బిడ్డ పైలవు నాదా, ఎడమ చేత నాదో, ఇక పిల్లల కొట్టావోకు ఎంగిలి నోట నాదా, నా పిల్లల విలువ పోకు నాదా.
కొడుకు బయలవనా బిడ్డ బయలవనా చేదానా పిల్లల కొట్టావోకు ఎంగినోటానా పిల్లల
అయ్య పిల్లలు ఉంటే ఆ మాట మాత్రం దెబ్బకూడదు, అయ్య సంఖ జరతరాట, అయ్య దెబ్బకూడదు, అవ్వ సంఖ జరతరాట. దెబ్బరాట పిల్లల గుంపితే సెడాన దెబ్బ దెబ్బ కొడదు. అవ్వలేని పిల్లలు అవ్వ నన్ను అయ్య దెబ్బ కొట్టిండు, నా బాబు నన్ను మాట అన్నాడని నా బిడ్డలు ఉరికొచ్చి నా కొడుకు ఉరికొచ్చి నా పొడవ కాడ కూర్చుంటి నా పిల్లలు ఎడతారు నాదా, నేను అడిగేటి అవ్వాను నేను పోత ఉన్నానాదా.
పిల్లలెత్తరునా అనే అవన నేను పోతా ఉన్నానా పిల్లల బయలవయ్యా
ఇయ పిల్లలపై రామయ్యా నాద కన్నందుకు మన కొడుకుని బిడ్డని పేరుకు తెచ్చి మన కొడుకును ఒక ఇంటి వాడిని చేసి మన బిడ్డను ఒక ఇంటి దాన్ని చేసి అయిన సంసారం చూసి మన బిడ్డను అత్తగారింటికి మన బిడ్డను సాగదోడు నాదో. అయిన సంసారం అంటే అత్తగారింటికి పోయిన బిడ్డ మళ్ళా తిరిగి అమ్మగారింటికి ఎదురు చూడకుండా నువ్వు గొప్ప సంసారం చూసి ఇయ్య బిడ్డ పెళ్ళి చేసో నువ్వు సాగదోలవు నాదా.
గొప్ప సంవత్సరం చూసి బిడ్డ పెళ్ళి చేసాం సాగలోనా
నాదా ఇవాళ్ళకి కన్న తల్లి శ్రీనివాసు మన లెక్కన ఒక్క కొడుకును ఒక్క బిడ్డను వెళ్ళడు. ఆ కొడుకు బాగిన పడ్డడు, ఆ తండ్రి బిడ్డ బాగిన పడ్డడు. ఇద్దరు పిల్లల కళ్ళకు పిరిగిడ తల వాళ్ళకు రోజుకోలే అయ్య ప్రాణం పోవంగా ఊరి కొడక నీ బాగిన పడదల్ల ఓ బిడ్డ నాగలక్ష్మి, నీ బాగిన పడదల్ల బిడ్డో.
ఓ భార్య సుచిరిత ఇక నేను పోతన్నా, మన పిల్లలు బయలురా నెత్తిన గుంపడి నీ నెత్తిన పెడతన్నా, మన బిడ్డకు వెళ్ళి చేసి అయ్యో సంసారం చూసి మన బిడ్డనే సాగదోరి నువ్వు ఏనాడొక్క రోజు ఇయ్య మనసుండావోక. నెలకొక్క పండుగ, ఏడాదికి పన్నెండు పండుగలు. ఏ పండుగ రోజు వాడిదమ్మగారింటికి ఎదురు చూడకుండా అది పెద్దల కత్తది పెద్దలు అమావాస్య, బాలల కత్తది బతుకమ్మ పండుగ, మరి పిల్లల కత్తది పీరీల పండుగ. బతుకమ్మ పండుగ పది రోజులు ఉన్నదా. నలుగురు బిడ్డల తల్లి అయిన పొద్దుగాలే సాడిది ఇప్పుడు గట్ట బట్టి వాకిట్ట కత్తి వాకిళ్ళు ఊడువంగా పడగ దగ్గరికి వస్తుంది. మా వేస్తల్లా తూరకపోదు, మా అవ్వ రాక ఎన తోరు తల్లు, అవ్వయ్య రాక మా అన్నని తోరు తల్లు, తమ్ముండే తోరు తల్లు అని మన బిడ్డ గారే అవ్వ ఇక మనతో బాదుతాయి మన బిడ్డను తోరు కచ్చో. ఇక తీర అంటది బిడ్డ, ఇక రైకలంటది బిడ్డ. ఐదు తిల్ల మన బిడ్డకి పెట్టి ఓ బిడ్డ నీ అయ్య ఒక బాయిగాడు మోటు కట్టు వేసి అన్ని విధాలు సంపాదిస్తే నీ తండ్రి అన్ని విధాలు పెట్టి బిడ్డ ఆడి నమ్మి దోసి తెచ్చిన బిడ్డని ఆడపిల్ల మనసు నిండి వేసి సాగరంపు నా బిడ్డ రావే బిడ్డో బిడ్డ నాగలక్ష్మి, ఓ బిడ్డ నాగలక్ష్మి, ఇంకొక నెల రోజులైతే రేటు బాలల కత్తది బతుకమ్మ పండుగ.
బిడ్డ రావే బిడ్డ బిడ్డ
నీతోటి ఆడ కోయిల పిల్లలంతా బిడ్డ వాళ్ళ అవ్వయ్య రాజులు ఐదు తిరుల పువ్వులు తెచ్చి తీరు తీరు పువ్వులతోటి బతుకమ్మ మెరిసి వాళ్ళ చేతికి తిరిగి ఇంటి ముందుకెళ్ళి ఆడుకో బిడ్డని వాళ్ళ దాగదోలు తంటే మంది మోకము చూసి ఇయ్య నాన్ననే తీరన్నా నాయన నాతోటి పిల్లలు ఆడుకొని పోతలు అయ్యా.
అంటే మళ్ళీ నాన్న
ఐదు తిల్ల పువ్వులు తెచ్చి అమ్మ చేతికిస్తే బతుకమ్మ మెరిసి అమ్మ చేతికిస్తే నా తోటి పాటుగా పిల్లలతో ఆడుకోని పోతూ లోకమంతా కొత్త కొత్త బట్టలేసుకొని మూడు తొవ్వల కాడ పాటలు పాడుతుంటే నీ ఇంటిలో నానా నీ పొడవ ముందే బాబు నీ పాట వాడోవాని వెళ్ళిపోతివా అయ్యాని ఎడతవాడే బిడ్డో నీకు ఒడవని పాదము ఇయ్య నీకు పెట్టే బిడ్డ ఇక నేను పోతన్నా భార్యనే సుచిరాత నేను పోతా ఉన్నా ఓ నాయకి తండ్రి శ్రీనివాసు ఒక్క కొడుకుని బిడ్డను తన భార్య చేతులు పెట్టి తను దారిచ్చిండు, సీరన్న పోయిండు.
నానా పొడముందే బాబు పాటవాడు వెళ్ళిపోతున్నా ఎత్తవారే బిడ్డ పొడవనే ఫలము బిడ్డ ఇలా నేను పోతన్నా సుశీలత నేను
నా కొడుకును నా బిడ్డను నీ చేతులు పెడతన్నా, మన పిల్లల పైలము నాదా ఆగం చెయ్యాబోకు. ఇద్దరు పిల్లల వీధికి మారు తల్లిని లేకురాదా చచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద మా విల్లు పూసినాడు మరవన్న తల్లి మాటలు ఎక్కువ అన్నారు నాదం. మాట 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 చెప్పుకుంటా బిర్రిగా భర్త ముఖం చూసి ఆ కొడుకు మొక్క బిడ్డ ముఖం చూసి ఇయ భర్త కాళ్ళ మీద తరావతి తల్లి విలా విలా కొట్టుకొని ప్రాణాలు విడిచిన.
బామా గుణసుందరి, బామా గుణసుందరి, నీ ప్రాణం ఎందుకు తన గదవలాడి చూస్తే భార్య ప్రాణం వెళ్ళిపోయిందా? ఇద్దరు పిల్లలు నాయనా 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 తులసింగరాజా అమ్మ ప్రాణం పోయిందన్నారా మాయమ్మ. వంట వర్రుతున్నారమ్మా, వంట వర్రుతున్నారమ్మా, ఇద్దరుగా పిల్లలు చూడు. ఓ వారి వరుస అంటే అయ్యో గుణసుందరదేవి ప్రాణం పోయిందట. ఉత్కవతాలకుంటే ఊళ్ళో జనం వచ్చిండ్లు. అయ్యా తులసంగరాజా, ఏడితే నీ భార్యలే చెత్తదా, లేచి రాదు. అయ్యా నీకు చుట్టాల బలగం బాంధుతుంటే చెప్పు, మేము సావు మతలా పంపుతామయ్యా అన్నారు. అంటే తులసంగరాజు అన్నాడు, మాకు చుట్టాల బలగం బాంధత్వం ఎవరు లేరంటే అయిన దానికి వండకుండా ఉంటే పాసిపోతుంది, చచ్చిపోయిన చెప్పమంటే వాసన పడుతుంది. అయ్యా కొడుకు అపబాల చేత జీవితాన్ని పుల్ల పట్టేమంటే కొడుకు అపబాల బాలకు జీవితాన్ని పుల్ల ఇచ్చినారు. చలో దివిదారి పుల్ల మీద తన చేత పట్టినాడు, దివిదారి పుల్ల మీద ఒలికిల్ల గడ్డకైనా తన ఉన్నాడేమో, ఒలికిల్ల గడ్డకైనా ఒలికిల్ల గడ్డకైనా వచ్చనా. అమ్మా అయ్యలార మా తల్లికి ఈజోడ కట్నం పేరు అన్నాడు. ఎండిన పుల్ల తోడు వేసిండు, పత్తి గడ్డ కొట్టుకుని ఇంటికి వచ్చారా. ఇక్కడ కట్నం సిద్ధం చేసిర్రు, ఇంటికి ఆడ పేడ సిద్ధం చేసినారు. ఆ తల్లి కొనుతున్నది ముత్తేద సాగు తెచ్చింది, ముండ సాగు సాగులేదని దిగపాల తానం పోచిల్లు తీర్చి తినన దింపినారు. గోవింద నరమ్మ కడలోన పెట్టినారు, గోవింద నరమ్మ గోవిందనన్నరమ్మ పేడవాళ్ళు లేపినారు. గోవిందనన్నరమ్మ ఏడెళ్ళ బిడ్డ తోడు రూపవ్వా అవ్వ పేడ కొమ్మ వచ్చరా. ఓ వాడకట్టు తల్లులారా మావ పోత ఉంది, వాడకట్టు తల్లులారా వాడకట్టు అయ్యలారా మావ పోత ఉంది, వాడకట్టు అయ్యలారా. ఓట రూపవ్వ వర్రవట్టేనా అమ్మో. కొలికిల గడకచనమ్మా మాయమ్మ. కాస్తంత దూరం ఉండంగా దించి దింపుడు గల్లం చేయాలన్నారు. గోవిందా గోవిందా పేడ దించినారు. కొడుకా బాల మహారాజా బిడ్డ రూపవ్వ క్షణమైతే మీ అమ్మక మీ గాన చెవుల మూతిపెట్టి మూడు పిలుగు నీళ్ళు అన్నారు. ఇద్దరు పిల్లగాళ్ళు అవ్వ వంట పిలిచినారు. నాలుగు రేవుల నాలుగు విరికిళ్ళ బియ్యం పోసి నాలుగు కొత్తలు పెట్టిన తలాపు రేవున ఒక పిరిగడి మీద తలాపు రేవున ఒక కొత్త పెట్టిండు. వెనుకున్న వాళ్ళు ముంగడు తిరిగిన ముంగడున్న వాళ్ళు వెనుక తిరిగినారు. మళ్ళా గోవింద గోవింద అన్నారు. మళ్ళా పేడ ఎత్తినారే అమ్మ మాయమ్మ. కాటం వేడిగా తిన్నా కాట చుట్టూ వరకు మూడు చుట్టూ తిరిగి తలాపు రేవున ఆ పేడ దించిండ్రు. పేడన్న తల్లిని దించారు. కట్నలు పెట్టిన మిగిలిన కయ్యల మీద పెట్టినారు. ఏడేళ్ళ పిల్లగాడు ఒక బాల మారదు గంగ రేవులో తీసుకుపోయిన తడిపిడి తాన మోయించిన బండి నీళ్ళు పట్టుకొచ్చిండ్రు. కట్న చుట్టు వలపులు మూడు చుట్టూ తిరిగి తలాపు రేవున బాండు ఎత్తేసి అవ కట్న నిప్పండి పెట్టిండు. బర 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 కట్నం కలంటుకున్నదే అమ్మ మాయమ్మ. ఎక్కడలో అక్కడ వెళ్ళిపోతున్న తులసింగ రాజు కొడుకురా రవ్వలేకపోతే నేను అయ్యం లేనా, రావే బిడ్డ మీ అవ్వలేకపోతే నేను లేనని కొడుకులకు బిడ్డ తీరు ధైర్యం చెప్పినాడు. కొడుకు బిడ్డ తీసుకొని తులసింగ మారదు గంగ రేవుల వచ్చిండు. కేల గంగా తనవాడినా అడ్డముట్టు ఆపుకున్నదే. అడ్డముట్టు వాళ్ళు ఆపుకోనిరా ఎనకగల్లా వాళ్ళు మర్రినారు. ఎనకగల్లా వాళ్ళు మర్రినారా వేటికచ్చినాను. గుళ్ళె దేవుడు ఉంటే గుడికి శృంగారం, పల్లె పంతులయ్య ఉంటే బడికి శృంగారం. ఇక అవ్వలేని ఇక ఇల్లునైనా ఇల్లు కూడా దిగటైనా. ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి, మూడో నాడు తల్లి పేరు మీద పిట్టయి పెట్టిండ్లు, నాలుగో రోజు గడిచింది, ఐదో నాడు శరీర దినం ముట్టించినారు, తొమ్మిదో నాడు పిట్ట పెట్టిన, పదో నాడు కార్యకర్తలు ఎదుగుడు అపబాల మహారాజు, పదకొండో రోజు నాడు తల్లి గుణసుందరదేవి పేరు మీద ఘనంగా మళ్ళీ పండుగలు పండుగలు ఎత్తారు. ఘనంగా ఘనంగా మళ్ళీ పండుగలు పండుగలు ఎత్తినారా. రాముడు రావణ రామ ఓరవ అయోధ్య రామ. గుణ సుందరి పేరు ఎత్తి ఘనంగా పండగ చేసారు. ఆ తులసంగా రాదు అనుకున్నాడు, అరే నా భార్య చచ్చిపోంగ ఒక మాట చెప్పింది, అయ్యా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, మారుబొట్టు పెట్టకు, సచ్చిందాని పిల్లలు తీసుకుపోయి వచ్చిందాని కాళ్ళ కింద వేయకు అయ్యా అని నా భార్య నా కాళ్ళ మీద వాడి ప్రాణం విడిచి అనుకున్నాడు తులసంగా మారాదు. నేను కచ్చిరేలా, భర్త చచ్చిపోతే భార్య అయినా ముండే, భార్య చచ్చిపోతే భర్త అయినా ముండే, నేను ముండరాజ్యం రణరాజ్యం వేల, ఈ పిల్లలే నాకు కచ్చేరు, పిల్లలే నాకు రాజ్యం, ఇద్దరు విలగల్ల దాదుకున్న నల్లడా అని తులసంగా రాదు. ఆడదాని సందం అండుగుంట చేత పట్టిండు తులసంగా రాదు. అండుగుంట చేత పట్టి రూపవతికి తానం పోసి, దుష్టి జడలేసి, కొడుకు తానం పోసి, బట్టలేసి, అన్నం వండి అన్నం తినబెట్టి ఇద్దరు పిల్లగల్ల పడికి దాగదోలుతున్నాడా. గట్ల కొన్ని మళ్ళా రోజులయ్యా గట్ల కొన్ని రోజులయ్యా.